తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
2004 ఎన్నికల ఫలితాలు దేశంలో బీజేపీకి షాక్ ఇస్తే కాంగ్రెస్కు విజయాన్ని అందించాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ తన మిత్రపక్షాలతో విజయం సాధించింది. 10 ఏళ్ల తర్వాత తిరిగి అధికారంలోకి వచ్చింది. పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించిన సోనియా గాంధీయే ప్రధాని పీఠం ఎక్కేందుకు సిద్ధమయ్యారు. అందరూ ఊహించింది కూడా ఇదే. కానీ విపక్షాల నుంచి తీవ్రమైన విమర్శలు. ఒక విదేశీయురాలు భారతదేశ ప్రధాని ఎలా అవుతారంటూ ప్రశ్నలు. ఇటలీలో జన్మించిన సోనియా గాంధీ రాజీవ్ గాంధీని ప్రేమ వివాహం చేసుకున్నారు. భారత పౌరసత్వం పొందిన సోనియా దేశ ప్రధాని అవ్వడానికి ఒప్పుకోలేదు. ప్రతిపక్ష నాయకులు సుష్మా స్వరాజ్, ములాయం సింగ్ యాదవ్, శరద్ పవార్ లాంటి వారు తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో సోనియా వెనక్కు తగ్గారు. మరి ప్రధాని ఎవరా అనే ఉత్కంఠ రేపిన సమయంలో ఆఖరి నిమిషంలో manmohan singh పేరు ప్రకటించారు. ప్రధానిగా manmohan singh ప్రకటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆయన శక్తి సామర్థ్యాలపై నమ్మకం లేక కాదు, కానీ అప్పటికే కాంగ్రెస్లో తలలు పండిన నేతలున్నారు. పార్టీలో పెద్ద పెద్ద నాయకులైన ప్రణబ్ ముఖర్జీ, చిదంబరం లాంటి వారిని కాదని మన్మోహన్ సింగ్కే పాలన పగ్గాలు అప్పగించడం సంచలనమైంది. మన్మోహన్ తెలివితేటలు, అపార జ్ఞానం, అంకితభావంతో పనిచేయడం ఆయనకు ప్రధాని పదవి దక్కేలా చేశాయి. అంతకంటే ఓ నమ్మకస్తుడు కావాలనుకున్న సోనియా గాంధీ మన్మోహన్ను అందలం ఎక్కించారు. అలా manmohan singh భారతదేశానికి మొదటి సిక్కు మరియు హిందూయేతర ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయ్యాక మన్మోహన్ సింగ్ను విమర్శలు వెంటాడాయి. ఆయనను సోనియా గాంధీ వెనుక ఉండి నడిపిస్తున్నారని, పూర్తిస్థాయి అధికార బాధ్యతలు స్వతహాగా నిర్వహించడం లేదని ఆరోపణలు ఎదుర్కొన్నారు. వాటికి మౌనమే సమాధానమంటూ ముందుకు సాగి దేశ భవిష్యత్తు, ప్రజల కోసం ఎన్నో సాహసోపేతాల నిర్ణయాలు తీసుకున్నారు manmohan singh. పైకి మృదు స్వభావిలా కనిపించినా దేశం కోసం తీసుకునే నిర్ణయాల్లో ఆయన కఠినంగా వ్యవహరించారు. ప్రధానిగా ఉన్న తొలి 5 ఏళ్ల కాలంలో manmohan singh సాధించిన అతిపెద్ద విజయం అమెరికాతో అణు సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన చారిత్రాత్మక ఒప్పందం కుదుర్చుకోవటం. అమెరికాతో అణు ఒప్పందాన్ని వామపక్షాలు వ్యతిరేకించి కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నా ఆయన వెనకడుగు వేయలేదు. భారతదేశం ప్రపంచ అణు మార్కెట్లోకి ప్రవేశించడానికి, ఇంధన సంక్షోభాన్ని అధిగమించడానికి ఈ ఒప్పందం దోహదపడింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా పేద ప్రజల ఆకలిని తీరుస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా తీసుకొచ్చింది మన్మోహన్ సింగే. 2005లో ప్రవేశపెట్టిన ఈ పథకం పేద ప్రజల కడుపు నింపింది, వారిని ఆర్థికంగా నిలదొక్కునేలా చేసింది. ఇప్పుడు అన్నింటికీ ఆధారం ఆధార్ కార్డు కూడా manmohan singh తెచ్చారు. ప్రతి భారతీయ పౌరుడికి ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అందించాలనే లక్ష్యంతో ఆధార్ పథకం ప్రారంభించారు. జాతీయ ఆహార భద్రతా చట్టం 2013ని తీసుకొచ్చారు. manmohan singh ప్రభుత్వం ఉచిత నిర్బంధ విద్య కోసం బాలల హక్కు చట్టాన్ని అమలు చేసింది. రోడ్లు, విద్యుత్, నీటి సౌకర్యాలకు ప్రాధాన్యతనిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి manmohan singh భారత్ నిర్మాణ యోజనను ప్రారంభించారు.
జననీ సురక్ష యోజన, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ వంటి పథకాలను తీసుకొచ్చారు. ఆయన హయాంలో అధిక ఆర్థిక వృద్ధి రేటును నమోదు చేసింది భారతదేశం. భారతదేశ జీడిపి వృద్ధి రేటు 2004-2008 మధ్య 8% కంటే ఎక్కువగా నమోదైంది. హంగు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ విమర్శలకు మౌనంతోనే సమాధానమిస్తూ దేశాభివృద్ధికి చేసిన సేవను ఈ దేశం, ఈ మట్టి ఎప్పటికీ మర్చిపోదు.